ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శివ గోత్రోద్భవస్య యజమానస్య బర్రె సందీప్ నామధేయస్య ధర్మపత్ని అనన్య నామధేయస్య సహ కుటుంబస్య నః సందీప్ నామ ధర్మపత్ని అనన్య నామధేయస్య వివాహ వార్షికోత్సవ పర్వదినేన శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దేవ సన్నిధేన సంకల్పేన పూజార్థం కరిష్యే. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శాంభవే నమః. ఓం పినాకినే నమః. ఓం శశేఖరాయ నమః. ఓం వామదేవాయ నమః. ఓం విరూపాక్షాయ నమః. ఓం శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాయై నమః. ఓం శ్రీ వనస్పతిర్దోవందాభ్యో ఉత్తమాగ్రయ సర్వదేవానాం ధూపోయాం ప్రవృత్తదాం సుగంధగంధ విలేప్యో ధూపమాంగ్రాపయామి. ఓం భూర్భువస్వాహ తత్సద్విదుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఫల నైవేద్య నివేదయామి. తదాంగత్వేన కర్పూరమంగళ నీరాజనః. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. మంగళ నీరాజనం శుద్ధాచమనీయం సమర్పయామి. జై బలో సహస్రలింగేశ్వర స్వామి దేవత భగవానికి జై. నమస్కారం అండి. రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండలం నాదర్గుల్ గ్రామంలో శ్రీ మాతృదేవోభవ అనాథుల సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలోని మతి స్థిమితమైనటువంటి నూట ముప్పై మంది అనాథులకు, అభాగ్యులకు ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించువారు బర్రె సందీప్ గారు ధర్మపత్ని అనన్య గారి వివాహ వార్షికోత్సవ సందర్భంగా వారి యొక్క కుటుంబ సభ్యులు ఇక్కడ ఉన్నటువంటి అనాథులకు, అభాగ్యులకు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వారికి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, శ్రీ సహస్రలింగేశ్వర స్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లవెల్ల ఉండాలని కోరుకుంటున్నాము. శ్రీ మాతృదేవోభవ సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రం నుంచి వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ మరియు వారి కుటుంబ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ మరెన్నో ఇలాంటి అన్నదాన కార్యక్రమాలు ఈ యొక్క దివ్యక్షేత్రంలో జరిపించాలని కోరుకుంటున్నాం. మీరు అందిస్తున్న ఈ యొక్క అన్నదాన కార్యక్రమము అంగరంగ వైభవముగా నిర్వహించడం జరుగుతుంది. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. ధన్యవాదాలు.